కాపాడండి ప్లీజ్, ఢిల్లీలో కాంగ్రెస్ పెద్దలను వేడుకుంటున్న ఓ ఉన్నతాధికారి. సెక్రటేరియట్ లో ఎలక్ట్రానిక్ పరికరాల కొనుగోళ్ల గోల్మాల్లో ఆయన హస్తం. సర్కారుకు అందిన విజిలెన్స్ నివేదిక రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా రక్షించాలని పార్టీ పెద్దలకు రిక్వెస్ట్. గతంలోనూ లాబింగ్ చేసి బదిలీని నిలిపివేయించుకున్న ఆఫీసర్. మనం రెండు రోజుల క్రితం వార్త చూస్తే కనుక సెక్రటేరియట్ నిర్మాణంలో నాణ్యత ప్రమాణంలో అంతగా కనిపించట్లేదు, అంటే ఒక పెచ్చు ఊడి కింద పడిపోయింది. విజిలెన్స్ వారిని అయితే కనుక నియమించడం జరిగింది. దీంట్లో తెలిసిన మరో ముఖ్య కీలక అంశం ఏంటంటే కనుక దాదాపు మూడు వందల కోట్లకు పైగా కంప్యూటర్లు ఇతర మెటీరియల్ కొన్నారు, అది కూడా ఆర్థిక శాఖ అనుమతులు లేకుండా అని చెప్పారు. సో ఈ నేపథ్యంలోనే ఒక ఉన్నతాధికారి నా జోలికి రాకోకుండా, నన్ను అరెస్ట్ చేయకోకుండా మీరే కాపాడండి అని చెప్పేసి, అంటే ప్రభుత్వం చర్యలు తీసుకోకముందే నా నా మీద మీరు కాపాడండి అని చెప్పేసి కాంగ్రెస్ పెద్దలనే వెళ్ళి కలిశాడు అని చెప్పేసి ఇచ్చారు. కానీ ఆ ఉన్నతాధికారి ఎవరు అన్నది మాత్రం ఇక్కడైతే కనుక పేరు ఇవ్వలేదు. సో ఎవరైతే ఉన్నతాధికారి పరికరాలు కొన్న దాంట్లో ఉన్నారో ఆ ఉన్నతాధికారి అయితే కనుక ఈ వార్తలు వచ్చిన నేపథ్యంలో ముందుగానే అలర్ట్ అయిపోయి రాష్ట్ర ప్రభుత్వం నా మీద చర్యలు తీసుకోకుండా మీరే కాపాడండి అని చెప్పేసి కాంగ్రెస్ నేతలని అయితే కనుక కొంతమంది పెద్దల్ని రిక్వెస్ట్ చేశారండి. ఈయన గతంలో కూడా లాబింగ్ చేసి ఆయన బదిలీని నిలిపివేయించుకున్నారని కూడా చెప్తున్నారు. మరి ఇంత దాదాపు మూడు వందల కోట్లకు పైగా ఆర్థిక శాఖ అనుమతి లేకోకుండా మెటీరియల్ కొన్నప్పుడు జరిగినప్పుడు మరి ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోకూడదు? తీసుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి. ఆయన కాంగ్రెస్ పెద్దల్ని కలుస్తాడా లేకపోతే ఇంకొకరిని కలుస్తాడా ఇంకొకరిని కలుస్తాడా అన్నది పక్కన పెట్టేస్తే కనుక కాంగ్రెస్ కూడా దీనికి ఎటువంటి సపోర్టు చేయకూడదు. ఇలా సపోర్ట్ చేసుకుంటూ వెళ్తుంటే అవినీతి ఇట్లాగే పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఇట్లా అవినీతి చేసిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టకూడదు. వదిలిపెట్టకూడదు అంటే కనుక మనవాడు తనవాడు అన్నది చూడకోకుండా, ఆ భేదభావం లేకోకుండా తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి. అదే ప్రజలందరూ కూడా కోరుకుంటున్నది.